ఐ పోలవరం మండలం గుత్తెనదీవి గ్రామం సాయిరాం విద్యానికేతన్లో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ గుత్తెనదీవి ఉపమండలం ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, స్థానిక సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి మునిరాజు అతిథులుగా హాజరయ్యారు. ముందుగా కాషాయ ధ్వజానికి పూజలు నిర్వహించి గౌరవ నమస్కారం చేశారు. అనంతరం దుర్గాదేవి, భారతమాత, మాధవ్ సదాశివరావు గోల్వాల్కర్ గురూజీ, డాక్టర్ కేశవ్ బలరాం హెడ్గేవార్ చిత్రపటాలకు పూలమాలలు అర్పించి పూజలు చేశారు. రాజమండ్రి నుంచి ప్రాంత ఆర్ఎస్ఎస్ కార్యకారిణి సభ్యులు ఓలేటి సత్యనారాయణ ముఖ్య వక్తగా హాజరై ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు, వంద సంవత్సరాల శతజయంతి ఉత్సవాల గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఖండ సంఘ చాలక్ పెనువత్స గోపాలకృష్ణరాజు, సొసైటీ అధ్యక్షులు పెంట రవిప్రసాద్, నరహరిశెట్టి రాంబాబు, మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉపాధ్యక్షులు చోడిశెట్టి నాగబాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మద్యంశెట్టి పురుషోత్తం, రెల్లు గంగాధరం, అల్లూరి శ్రీనురాజు, గుత్తినదీవి ఉపమండల ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు అల్లూరి వెంకట రామకృష్ణరాజు, చోడిశెట్టి రమేష్, మల్లాడి శ్రీను, యానం, గుత్తెనదీవి, జీవేంవరం, ఎదుర్లంక, జి మూలపాలెం గ్రామాల ప్రముఖులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం.
పూర్తి చేసుకున్న సందర్భంగా గుత్తినదీవి ఉపమండలంలో ఈరోజు సాయిరాం విద్యానికేతన్ క్యాంపస్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ దుర్గాదేవి మునిరాజు గారికి, అలాగే ముమ్మిడివరం ఖండ సంచాలకులు పెనుమత్స గోపాలకృష్ణరాజు గారికి, మనకు ఇప్పుడే సుదీర్ఘమైన ఆర్ఎస్ఎస్ భావాలని మనందరికీ నింపిన ఓలేటి సత్యనారాయణ గారికి, అలాగే దొలకోటి కామేశ్వరరావు గారికి, అలాగే నా మిత్రుడు తలాజీ శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకి, మహిళలకి అందరికీ, స్వయం సేవకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ పాత్రికేయ మిత్రులు కూడా, ఆర్ఎస్ఎస్ అంటే శక్తివంతమైన సమాజాన్ని నిర్మించే యజ్ఞం. అది దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో విజయదశమి రోజున పూణే నగరంలో డాక్టర్ కేశవరావు కేశవ బాలరాం హెగ్డే వారు స్థాపించారు. ముఖ్యంగా దీని ప్రధాన ఉద్దేశం దేశభక్తిని నింపటం, సమాజాన్ని ఏకతాటి మీద తీసుకురావాలని ముఖ్య ఉద్దేశం. ఆ రోజుల్లో మరి పంతొమ్మిది వందల ఇరవై ఐదు అంటే మనకి బ్రిటిష్ పరిపాలన జరుగుతుంది. బ్రిటిష్ వారి మరి బానిస సంఖ్యలను నలుగుపోతున్నప్పుడు శక్తివంతమైన
మూకలు ఈ దేశం మీదకి వచ్చి ఇక్కడ ఉండేటటువంటి భూభాగాన్ని కైవసం చేసుకోవాలని, ఇక్కడ ఉన్నటువంటి భారత జాతిని బానిసల జాతిగా మార్చాలని, ఇక్కడ ఉండే మానవ వనరుల్ని తమకి అనుకూలంగా మలుచుకోవాలి అని ఎన్ని ప్రయత్నాలు చేశాయో మన చరిత్ర మనకి చెబుతుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఏ జాతి కూడా ఇంత ప్రమాదకరమైనటువంటి స్థితిని ఎదుర్కోలేదు. ఇది మనం గమనించాలి. మూడు వేల సంవత్సరాల నిరంతర పోరాటం తర్వాత కూడా ఒక మహాభారత కాలం నాటి, రామాయణ కాలం నాటి సంస్కృతిని నిలబెట్టుకుని నిలబెట్టుకుని మేము ఇంకా హిందువులు అని చెప్పుకుంటున్నటువంటి ఏకైక జాతి ప్రపంచంలో ఏదైనా ఉన్నది అని అంటే అది భారత జాతి మాత్రమే, హిందూ జాతి మాత్రమే. కాబట్టి ఇలాంటి జాతిని ఇంకా శాశ్వతంగా నిలబెట్టుకోవడానికి, మరింత వన్నె తెచ్చేలా నిలబెట్టుకోవడానికి తగినటువంటి స్థాయిలో తగినటువంటి తగినటువంటి మంచి విలువలతోటి, సామాజిక విలువలతోటి, ధార్మిక విలువలతోటి ఈ సమాజము విలసిల్లేలాగా చూడాలి అన్నట్టయితే ఎంతటి పరిశ్రమ అవసరమవుతుందో, ఎంతమంది యొక్క త్యాగం అవసరమవుతుందో, ఎంతమంది తమ యొక్క జీవితాన్ని మలుచుకుని సమాజం ముందు ప్రత్యక్ష ఉదాహరణలుగా నిలబడినట్టయితే అప్పుడు మాత్రమే సమాజం తమ కళ్ళ ఎదురుగుండా ఉండేటువంటి ఒక ఉదాహరణను చూసి తాను కూడా విధంగా ఉండాలి అని ఒక ప్రయత్నం.